ఇప్పుడు క్రిసాంతమం అనేది ప్లాంటేషన్ చేయడానికి రెడీ చేశారనమాట. సో మీరు చూసారుగా, క్రిసాంతమం అని ఈ విధంగా బెడ్స్ రూపేణ ప్లాంటేషన్ చేస్తారు. So maybe tomorrow transplantation schedule చేశారు. మీరు చూసారుగా పైన లైట్స్, ఈ లైట్స్ 1 మంత్, ఫస్ట్ 1 మంత్ పెడతారనమాట. అంటే మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు పైన లైట్స్ అనేవి 1 మంత్ దాకా స్టార్ట్ చేయాలి, నైట్ టైం వేస్తారనమాట. అలా ఏ టైం ఏంటంటే మొక్కకి యూనిఫామ్ గ్రోత్ వచ్చుద్ది, గ్రోత్ యూనిఫామ్గా వచ్చుద్ది. ఆ గ్రోత్ కూడా ఎలా ఉంటుందంటే ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది అనమాట. అసలుకి ఎంత ఫాస్ట్ ఉంటుందంటే అసలు మీరు అమేజింగ్ అనమాట. సన్లైట్ కంటే ఎక్కువగా 2 times 3 times more ఉంటుంది మీకు. సో ఇందులో ఏంటంటే, ఇందులో మెయిన్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీకు చెప్పాల్సింది చూపించాల్సింది ఏముందంటే దీంట్లో ఇది చూడండి, ఇది ప్లాంట్ పెరిగే కొంది ఈ యొక్క స్టిక్ అనే దాన్ని పైకి మూవ్ చేస్తూ ఉంటారన్నమాట. ఇట్లా ఈ స్టిక్ని ఇట్లా పైకి ప్లాంట్ హైట్ని పెరిగే కొంది దీన్ని ఇట్లా షిఫ్ట్ చేసుకుంటూ పైకి వస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా ప్రాక్టీస్ చేయటం ఏంటంటే నీకు మంచి ఆదా, మంచి ఈల్డ్, చాలా రకాలుగా ఏంటంటే తక్కువ టైంలో మీరు నమ్మండి, 3 నెలల్లో 3 నెలల్లో నీకు దాదాపుగా ఒక్క ఈ గ్రీన్ హౌస్ నుంచే 8 లక్షల దాకా ఆదా తీసుకుంటున్నారు. అన్ని ఖర్చులన్నీ పోంగా ఈ చిన్న గ్రీన్ హౌస్లో 8 లక్షల ఆదా అనమాట. అర్థం చేసుకోండి. ఇంకా రైతులు ఎక్కడ లాస్ ఉంటుంది రైతులు ఇలా చేసుకుంటే, టెక్నాలజీ పరంగా టెక్నికల్ పరంగా ఇట్లా చేసుకుంటే వ్యవసాయం అనేది లాస్ ఎందుకైతే చెప్పండి. ఇంత టెక్నికల్గా చూడండి, డ్రిప్ లైన్ ఉంది, డ్రిప్ సిస్టమ్ ఉంది దీంట్లో, దీని మీద నెట్ ఉంది చూడండి, నెట్. ఇదేంటంటే ప్లాంట్స్ని ఏంటంటే ప్లాంట్ ఎస్టాబ్లిష్ కానీ స్టాండింగ్ ఉంటాం అన్నమాట. అంటే మొక్క అనేది స్టాండింగ్ ఉండటం కోసం. సో ఇలా నెట్ సిస్టమ్ అనేది ఏంటంటే చిన్నగా మీకు మూవ్ చేసుకోవచ్చు, పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే హైట్ బట్టి మనం జరుపుకుంటూ పోవచ్చు అక్కడ. సో ఈ విధంగా ఏంటంటే మనం టెక్నికల్గా కొంచెం వెళ్తే మనం 4 రూపాయలు సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
చూడు, ఇదే మదర్ ప్లాంట్ రూటింగ్ చేసిండేది.
రూట్ వచ్చేస్తుంది ఆల్రెడీ.
రూట్ వచ్చేసింది ఆల్రెడీ.
దీన్ని ఇంకా ready for the green house plantation అనమాట.
Ready for the plantation green house సేల్స్కి.
ఇది బిజినెస్ ఎలా మొత్తం ఇయర్ రౌండ్ అంత ఉంటుందా? సంవత్సరం అంతా ఉంటుందిగా?
ఎప్పుడూ ఉంటుంది, సంవత్సరం మొత్తం
సో మీరు ఇదే చేస్తూ ఉంటారు ఇంకా ఓన్లీ క్రిసాంతము.
ఇదే చేస్తూ ఉంటాం. ఓన్లీ క్రిసంతం.
ఎట్లా ఉంది క్రిసాంతమం యొక్క బిజినెస్, ఏ విధంగా అనుకుంటున్నారు మీరు?
బాగుంది మాకు, బాగుంది, చాలా బాగుంది మాకు, హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీయా? ఎంత వస్తుందా మీకు అది ఎకరం? అది గ్రీన్ హౌస్ అది అదే అరెకరం మనం చూసింది ఇప్పుడు ఎకరం అరెకరా.
ఏది 6 ఎకరా, అది 6 ఎకరా ఉంది.
ఎట్లా ఉంటుంది అన్న దాని యొక్క ఆదా? సపోజ్ జస్ట్ జనరల్ అడుగుతున్నాను.
దాని ఆదాయం వచ్చేసి ముందు పంటలో వచ్చేసి 7 లక్షల దాకా అయింది.
ఎన్ని నెలలకి? 3 నెలలకి.
3 నెలలకి 7 లక్షలు అయింది పూలు.
ఓకే. అట్లా ఎన్ని పంటలు వేస్తారు మీరు సంవత్సరానికి?
సంవత్సరానికి 3 పంటలు అవుతుంది, 3 పంటలు అవుతుంది దాంట్లో.
3 పంటలు. ఆ గ్రీన్ హౌస్ మొత్తం మీరు దాదాపు
ఆ గ్రీన్ హౌస్ పంట సంవత్సరానికి 3 పంటలు తీస్తాం
అంటే ఒక 20 దాకా తీస్తారు మీరు యావరేజ్గా.
యావరేజ్గా.
ప్రాఫిటా?
ప్రాఫిట్ ఉంది నర్సరీలో మాకు ప్రాఫిట్, దాని పూలకైనా మాకు నర్సరీలో ఎక్కువ మాకు ప్రాఫిట్.
అచ్చా, ఈ మొక్కలను కూడా మళ్ళీ సేల్ చేసుకుంటారు. అంటే మొక్కలను కూడా అమ్ముతూ ఉంటారు అన్నమాట.
మొక్కలు అమ్ముతూ ఉంటారు, 15 రోజులకు ఒకసారి అమ్ముతూ ఉంటారు.
మొక్కలు అమ్ముతారు, పూలు చేస్తూ ఉంటారు.
ఫిల్ చేస్తూ ఉంటాను, అమ్ముతూ ఉంటాను.
మొక్క ఎంతకు అమ్ముతారు? మొక్క రేట్ ఏంటి?
నా రేట్ అందరిది వచ్చేసి అందరూ బయటంతా వచ్చి అమ్మేది నార్మల్గా అందరూ అమ్మేది వచ్చి 2 రూపాయలు అమ్ముతారు ఒక మొక్కకి.
అంటే ట్రే ఎంత? ఒక ట్రేకే ఒక మొక్కకే?
నేను వచ్చేసి
ఇది ఒక మొక్క వచ్చేసి 2 రూపీస్ అంట. ఓకే.
అందరూ వచ్చేసి 2 రూపాయలు అమ్మితే నేను వచ్చేసి 1.5 రూపాయకి అమ్ముతాను. నా దగ్గర 50 పైసా తక్కువే ఎవరికైనా కానీ, రైతులకందరూ నేనే తక్కువ ఇస్తాను.
వావ్, వెరీ గుడ్. అంటే సేవ్ చేస్తున్నారు అన్నమాట ఒక రకంగా. కంగ్రాచులేషన్స్.
నా దగ్గర 50 పైసలు తక్కువే ఎవరికైనా కానీ.
Very good, very good.
అందరూ వచ్చేసి 2 రూపాయలు అమ్ముతే మనకి వాళ్ళకి తేడా ఉండదు కదా, డిఫరెంట్ ఉంటుంది కదా, 50 పైసలు తక్కువే.
బాగా చెప్పారా. కానీ ఒక thing, one thing, you are maintaining very quality and very nice way, good way. మీకు చాలా హెల్తీగా ఉన్నాయి మీ మొక్కలు కూడా, నిజంగా అద్భుతంగా ఉన్నాయి మొక్కలు అనేవి, చాలా హెల్తీగా ఉన్నాయి. దీని పరిస్థితి ఏంది ఇక్కడ?
ఇది 20 రోజులు అయింది.
అంటే అది
15 రోజుల లోపల ఉంటుంది, 15 రోజుల తర్వాత బయటకు వచ్చేస్తుంది, బయట పెట్టేస్తాం.
ఇంకెక్కడి నుంచి సెల్లింగ్ పాయింట్ ఇది. ఇంకా
సేలింగ్ పాయింట్ ఇది. ఇక్కడ పెట్టే సేల్ చేస్తాం. ఇక్కడ ఒక 3-4 డేస్ పెట్టి సేల్ చేసేస్తాం.
ఎట్లా ఉంది దీని సెల్లింగ్ పాయింట్? అంటే మీ బిజినెస్ ఎలా
బాగుంది, బాగుంది, బిజినెస్ బాగుంది మనకి. ఇదే మనకు బాగా నడుస్తాం, నర్సరీ బిజినెస్ మనకు బాగా నడుస్తాం.
మంచి కస్టమర్స్ ఉన్నారు. అవును. ఇంకా దీంట్లో మెయిన్ బిగ్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి మనకు కల్టివేట్ చేసేటప్పుడు?
బిగ్ ప్లారమ్స్ కల్వి ఏమీ లేదు.
ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
కొంచెం వాటర్ ఎక్కువైనప్పుడు మార్టాలిటీ వచ్చేది పరిస్థితి ఉంటుంది.
మోర్టాలిటీ అంటే జనరల్గా ఎక్కువ వేయటం వల్ల damping off, root pythium off అన్నీ వస్తూ ఉంటాయి.
వర్షాకాలంలో కొంచెం మార్టాలిటీ ఉంటుంది.
కొన్ని రూట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కరెక్ట్ అది.
అంతే.
ఇంకా ఫ్లవరింగ్కి ఏం ఇష్యూస్ లేవు. ఇంకా ఫ్లవర్ రావటానికి మీరు ఏమైనా హార్మోన్స్ ఏమైనా వాడతారా?
ఫ్లవరింగ్ ఏమి ఇష్యూస్ లేవు. లేదు, అదంతా ఏమి అదంతా ఏమి వాడము.
గ్రోత్ హార్మోన్స్ కానీ ఏమన్నా? ఏం లేదు, జస్ట్ సింపుల్గానే ఫర్టిగేషన్స్ అవి సిఎన్పిఎన్ కాకుండా ఇంకా మైక్రో న్యూట్రియంట్స్
ఫర్టిగేషన్స్ అంతే. సిఎన్పిఎన్, మైక్రోన్యూట్రియంట్స్ ఇంకో ఇలాంటివి వదులుకుంటాము అంతే, అంతే మొత్తం కలిపి.
అదేనండి మొత్తం కలిపితే. సో ఇప్పుడు ఇవేనా ఫర్టిగేషన్ కాదనుకుంటే కోకోపిట్లో మామూలుగా మీరు ఈ ప్లాంటింగ్ చేసుకుంటూ ఉంటారు అంతేగా?
ఇవి కోకోపిట్. అవునవును, కోకోపిట్లో ప్లాంటింగ్ రూట్ పౌడర్ ఉంది, కటింగ్ యార్డ్ పౌడర్ అనేసి, అది కోల్కతా ఇంకా తెప్పించుకుంటాము.
అవును అవును.
వస్తాం మనం తీసేసి చూస్తాం, పర్వాలేదు.
రెడీ అయిపోయింది అనమాట.
ఇది రెడీ అయింది. 20 డేస్ మొక్క ఇది, 20 రోజుల మొక్క.
సూపర్, అద్భుతంగా ఉంది. బాగా ఆరోగ్యంగా హెల్తీగా చక్కగా ఉన్నాయి మొక్కలు. ఇప్పుడు ఇక్కడ బడ్ స్టార్ట్ అయింది కాబట్టి దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? సపోజ్
ఇది బడ్డు స్టార్ట్ అయింటే ఇది తీసేస్తే బడ్డు మళ్ళీ
చిన్న వీటిలో బడ్డు ఉంటాయి కాబట్టి బడ్ని తీసేస్తూ ఉండాలి మనం.
బడ్డు తీసేస్తాం చిన్నది. ఆల్రెడీ ఇది సేల్ అయింది, వాళ్ళు రేపులో ఎత్తుకొని పోతారు.
ఓకే, సూపర్.
1,08,000 మొత్తం 1,08,000 రేపు తీసుకెళ్ళిపోతారు వాళ్ళు మొక్కలు.
మొత్తం మొక్కలు. నైస్. ఈ విధంగా లైట్స్ కింద దీన్ని ఈ ఏజ్లో లైట్స్ కింద పెట్టి దీన్ని చేయాలన్నమాట. సో అప్పుడు మనకేంటంటే యూనిఫామ్ హైట్ వచ్చుద్ది, గ్రోత్ కరెక్ట్గా ఉంటుంది. చూడండి లైట్స్ చూడండి. సో ఈ విధంగా మనం ఫస్ట్ 1 మంత్ దాకా లైట్స్లో పెట్టుకోవాలన్నమాట. లైట్స్ అనేవి ఆన్ చేసుకొని ఉండాలన్నమాట. ఈ విధంగా లైట్స్ కింద పెట్టుకుంటే ఏంటంటే uniform growth, proper fertigations, flower ఫాస్ట్గా వచ్చింది. 3 మంత్స్లో కంప్లీట్ కావచ్చు అనమాట క్రాప్ అనేది. ఇది పింక్ అనమాట, light pink.
Santana pink, light pink, Santana purple, ఇది పర్పల్, ఇది ఆరెంజ్, ఆరెంజ్,
Okay, ఇది డార్క్ పింక్, పర్పుల్ ఇది. ఓకే, ఆరెంజ్ ఉంది, ఎల్లో.
ఎల్లో ఇక్కడ ఉంది, ఓపెన్ అవుతా ఉంది ఎల్లో.
ఓకే, సో దీనికి ఇంకా ఇక్కడ ఎలా ఉంది మీకు, అంటే వాటరింగ్ కానీ డ్రిప్ సిస్టమ్ కానీ ఎలా మీరు ఎలా సేమ్ ప్రాక్టీసా?
అవును, సేమ్ సేమ్
మొత్తం సేమే. అంటే అది మనం ఫస్ట్ చూసిందేమో అది కొంచెం ఎక్కువ ఓపెన్ అయింది, ఇది ఇంకా ఓపెన్ కాలే, జస్ట్ ఓపెన్ అవుతుంది.
జస్ట్ ఓపెన్ అవుతుంది, ఒక 1 వీక్లో ఓపెన్ అవుతుంది.
ఓకే, 1 వీక్లోనే.
1 వీక్ ఓపెన్ అవుతుంది. 1 వీక్ ఓపెన్ అయిన తర్వాత 50 డేస్లో కంప్లీట్ చేస్తాం.
ఓకే.
15 డేస్లో ఫ్లవర్ అంతా కంప్లీట్ అవుతుంది.
సో మార్కెట్కి ఎలా పంపిస్తూ ఉంటారు మీరు?
మార్కెట్ ఓన్ మార్కెట్ ఉంది,
మేము సొంతది ఉందా?
సొంతది ఉంది.
ఎట్లా ఉంది ఇప్పుడు మీకు రేట్ చెప్పాలా మీరు నాకు?
రేట్ ఇప్పుడు కొంచెం తక్కువ. ఈ 10 days 15 days పైన తర్వాత కొంచెం ఎక్కువ అవుతుంది రేట్లు.
ఓకే. అంటే ఇది మనకి ఎప్పటికీ 20 అంటే 360 రోజులు మనకి దీంట్లో నడుస్తుంది బిజినెస్.
అవును, నడుస్తుంది బిజినెస్ నడుస్తూ ఉంది.
బిజినెస్ లేకుండా ఫ్లవర్స్ ఇట్లా అన్ని అంటే ఏం లేదు. ఇప్పుడు కొన్ని రకాలు ఉన్నాయి, కొన్ని ప్రాబ్లమ్స్. ఏది మన గులాబీ ఉంది, మార్కెట్ ఉంటే బాగుంటుంది, లేదా బాగోట్లేదు.
గులాబీని అంటే నార్మల్గా ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది నార్మల్గా.
సో మీరు ఈ కట్టడం వీటిని ఎట్లా మరి ఎక్కడ ఈ జీ జీ గ్యాల్వనైజ్డ్ వైర్లు ఇవన్నీ
అది అట్లే వస్తుంది, అది కొనుక్కొని వచ్చేది నెట్ అట్లే వస్తుంది.
నెట్లో కొనుక్కొచ్చి డైరెక్ట్గా మీరు దీంట్లో ఫిక్స్ చేసుకుంటారు.
డైరెక్ట్గా మేమే కట్ చేస్తాం, ఎంత కావాలి మెజర్మెంట్ తీసి కట్ చేసుకుంటాం అంతే.
అంటే మీకు ఎలా అంటే అలా మీరు ఇన్స్టలేషన్ చేసుకుంటారు అనమాట.
అవునవును.
కానీ నీట్గా బాగా హెల్దీ మెయింటైన్ ఎన్ని పర్ స్క్వేర్ మీటర్ ఎన్ని వేస్తారు? దీని స్పేసింగ్ ఏంటిది మొక్కలు?
స్పేసింగ్ వచ్చేసి
10 సెంటియా 20 సెంటియా? అంటే ఈ ఒక బెడ్కి ఎన్ని వస్తాయి, ఎన్ని లైన్లు వేస్తారు మీరు ఒక బెడ్కి?
8 చెట్లు పుచ్చిన. అవును, 1 మీటర్ బెడ్,
1 2 3 4 5 6 7 8.
8 మొక్కలు ఒక లైన్.
అవును కరెక్ట్, మీరు అన్నట్లు టోటల్ 8 ఉన్నాయి లైన్స్
అవును,
ఒక బెడ్కి.
ఒక బెడ్కి.
ఒక బెడ్ వచ్చేసి 1 మీటర్ అనమాట, రైట్?
అవును,
సో దీనికి ఫస్ట్ నుంచి ఎలాంటి ఫర్టిగేషన్స్ చేస్తూ ఉంటారు? సపోజ్
10 days పర్టిగేషన్ ఏంది లేదు,
10 రోజులు ఏం చేయకూడదు.
వాటర్ డ్రంచింగ్, లిక్విడ్ డ్రంచింగ్లు.
ఓకే.
10 days తర్వాత
సేమ్ మీరు అన్నట్టు సిఎన్పిఎన్ అన్నీ.
సిఎన్పిఎన్ అది ఒక కొన్ని రోజులు, MJ super 5935, MAP ఇలాంటివి ఇడుచుకుంటాం. తర్వాత బడ్ 20 days, అదొక 20 days అయిన తర్వాత 1 మంత్కి చేంజ్ అవుతుంది.
ఓకే.
బడ్ స్టార్ట్ అయినప్పుడు వచ్చేసి ఎంజే సూపర్, ఎస్ఓపి
అంటే బడ్స్ ఎక్కువ రావాలంటే ఎలాంటి ఫార్ములా చేస్తారు మీరు, అది చెప్పండి క్లియర్గా.
బడ్ స్టార్ట్ కావడానికి బాగా,
బడ్ స్టార్ట్ అయ్యేదాన్ని
అంటే బడ్ ఎక్కువ కావడానికి, ఇట్లా ఇట్లా బడ్స్ ఎక్కువ రావడానికి, ఇట్లా బడ్స్ ఎక్కువ పెరగటానికి.
బడ్ నార్మల్గా ఎక్కువ వచ్చేస్తుంది. సైజ్ వచ్చేదానికి వచ్చేసి మేము మారి మారి MJ super, MAP, MJ super, MKP, MJ super, SOP ఇలాంటివి ఇడుచుకుంటాం. బడ్స్ వచ్చిన తర్వాత 20 డేస్ పూలు ఓపెన్ అయ్యేదాకా అదే ఇడుస్తాం.
Okay, very good.
దానికి లిక్విడ్ ఉండదు, ఓపెన్ అయ్యేదానికి లిక్విడ్ కొట్టుకుంటాము, లిక్విడ్ వస్తుంది కొట్టుకుంటాం.
నెక్స్ట్ మరి పురుగు, త్రిప్స్ అయ్యి
దానికి పురుగు వచ్చేసి ట్రిప్స్ మైట్సే అటాక్ అయ్యేది ఎక్కువగా. ట్రిప్స్ మైట్స్కి కెమికల్స్ వాడుకుంటాం.
టోటల్లో 3 months crop ఇది అంతే.
అవునవును, 3 మంత్కే కంప్లీట్ అయిపోతుంది.
3 months.
ఇది ఓపెన్ అయింది వైట్. ఇది
ఆ త్రిప్స్కి మీరు సేమ్
సేమ్ ట్రిప్స్కి అంతే. గ్రేసియా, తపాల్, సినోవా వాడతాము, మోనో, సిమ్నోడిస్, మోనో ట్రిప్స్కి ఇలాంటిదే వాడతాము.
మోనో. ఓకే, మట్టిలో నెమటోడ్స్ అలాంటివి ఏమి రాకుండా ఎలాంటి మీరు కేర్ తీసుకుంటారు? మట్టి లోపల నుంచి ప్లాంట్కి ఏమి అటాక్ కాకుండా? కొన్ని చెట్లు చచ్చిపోతూ ఉంటాయి తెలుసుగా మీకు ప్లాంటేషన్ చేసిన తర్వాత.
అది రెడీ ఫామ్, బాస్టిన్ ఇలాంటివి తీసుకుంటాం. బాస్టిన్, ఇది బాస్టిన్ డ్రంచింగ్ చేసుకున్నామంటే ప్లాంట్ సచ్చే తక్కువ పడుతుంది.
ఓకే, సో ఓకే, ఇంకోటి వాటర్ ఇరిగేషన్ అనేది మీరు ఎట్లా డైలీ ఇస్తారా లేకపోతే ఎన్ని రోజులకి ఇంటర్వ్యూలు అట్లా ఇస్తారు?
బాస్టిన్ డైలీ మార్నింగ్ 20 minutes water ఇస్తాము. నార్మల్గా
అంటే వాటర్ అనేది రెగ్యులర్గా మీరు
రెగ్యులర్గా ఇస్తాం. 20 minutes 20 minutes ఇస్తాం రెగ్యులర్గా.
రెగ్యులర్గా, అంటే ఎవ్రీ
వీక్లీ 3 టైమ్స్ వచ్చేసి ఇరిగేషన్ మారి మారి
ఇరిగేషన్ అంటే ఫర్టిలైజర్స్ ఎవ్రీ 3 డేస్కి ఒకసారి.
ఫెర్టిలైజర్ ఇస్తాం. 3 డేస్కి ఒకసారి.
Okay, but irrigation regular water అయితే మీరు every 20 minutes 20 minutes half an hour,
20 minutes every days 20 minutes ఇస్తాము.
20 minutes అంటే వన్ టైం డేలో వన్ టైం చాలు.
వన్ టైం అంతే. One day one time 20 minutes అంతే.
ఓకే, సో ఇది మ్యాక్సిమం ఎంత హైట్ పెరుగుద్దని మీరు అనుకుంటారు మామూలుగా? ఇదేనా మ్యాక్సిమం హైట్? ఇంకా
అంతే, మ్యాక్సిమం హైట్ ఇంతే.
ఇది 1 మీటర్ వస్తుంది
ఈ హైట్ తగ్గేదానికి మందులు కొట్టేస్తాము.
హైట్ తగ్గటానికి.
హైట్ తగ్గడానికి కంపల్సరీ లైట్ ఎన్ని రోజులు 30 days light current ఉంటుంది. 30 days light ఉంటేదా ఇది పెరిగేది, లేదంటే పెరిగేది.
అదేలేండి, మీరు అంటే లైట్స్ బల్బ్స్ అనేవి పెట్టడం వల్లనే మనకి ఇస్తేనే.
లైట్స్ ఉండవు చూడండి, బల్బ్స్ అన్ని టెంపరేచర్ ఇస్తేనే చెట్టు పెరిగేది.
అవును.
30 days temperature ఇస్తాము, 30 days తర్వాత తీసేస్తాము బల్బు. 30 days తర్వాత వచ్చేసి హైట్ పెరగకుండా ఉండేదని B9 అనే 60 days and light అవసరం లేదు. మార్నింగ్ 6 o'clock తీసేస్తాం. B9 దాని పేరు వచ్చేసి B9 అనేసి
B9 అనేది అంటే ఎక్కువగా హైట్ పెరగకుండా చేయాలన్నమాట.
అంతే స్టాప్ అవుతుంది. అవును,
అది కనుక చేయకపోతే మనకి వీలైనంత ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, మనకి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది.
హైట్ ఎక్కువ అవుతుంది, పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ. అవునవును, అనేసి ఇది కిలిమేరియా అనేసి దీని పేరు. ఇది ఇంతే ఓపెన్ అవుతుంది, బటన్స్ ఐటమ్.
అవును, buttons, button type.
buttons Button టైపే. ఇది కలర్ కలర్ దాంట్లోనే మిక్స్ కలర్లు వస్తాయి.
అవును.
బటన్స్ ఇది కిలిమేరియా అనేసి.
సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకా హైట్ పెరగకుండా చేసిన తర్వాత ఇంకా వేరే ఏమన్నా ఇంకేం లేవు, ఇంకా జస్ట్ అంతే.
అదే అంతే, ఇంకేం లేదు.
మనకి ఓవరాల్గా ఏంటంటే ఇది 1 మీటర్ మనకి మొక్క అయితే సాగుద్ది, ఇంతకు మించి సాగదు.
అవును,
మ్యాక్సిమం హైట్ ఇదే ఇంకా.
అంతే మ్యాక్సిమం అయితే.
మరి నెక్స్ట్ క్రాప్ ఎప్పుడు మళ్ళీ? నెక్స్ట్ క్రాప్ ఎప్పుడు? చెప్పండి సార్.
శాంతమూర్తి అనేసి ఇది కోల్కతా క్రిశాంతం అనేసి, కోల్కతా క్రిశాంతం దీని నేమ్ వచ్చేసి.
ఓ ఓకే.
70,000 ప్లాంట్స్ ప్లాంటింగ్ చేసినాము మొత్తం.
మొత్తం. ఓకే.
ఫర్టిలైజర్స్ వచ్చేసి ఫర్టిలైజర్స్ ఇస్తాము. ఫర్టిలైజర్స్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి సిఎన్పిఎన్ ఇస్తాము పెరిగేదాకా.
సిఎన్.
సిఎన్పిఎన్
అంటే చెప్పండి, క్లియర్గా చెప్పండి.
CNP and calcium nitrate, potassium nitrate అది.
Okay, good.
తర్వాత ఇంకొక స్టేజ్ వచ్చిన మట్టుకి 2 మంత్ అయిన తర్వాత మొగ్గు స్టార్ట్ అవుతుంది. మొగ్గు స్టార్ట్ అయినప్పుడు మార్చి మార్చి బడ్ సైజ్ వచ్చేదానికి
అంటే దీనికి సిఎన్ఏ కాకుండా ఇంకా వేరే ఏమన్నా దీనికి రిక్వైర్మెంట్ ఉందా లేదా?
ఉంది రిక్వైర్మెంట్ ఉంది.
ఏమి ఇస్తారు ఇంకా?
ఎస్ఓపి, ఎంకేపి ఇవంతా ఇస్తాం. బీ ట్యాంక్, ఏ ట్యాంక్ అనే రకంలో ఇస్తాం.
ఏబిసి ట్యాంకులు మెయింటైన్ చేస్తున్నారు.
మెయింటైన్ చేస్తున్నాం.
ఫర్టిగేషన్ అంతా ప్రొఫెషనల్గా ఉంది.
ఫర్టిగేషన్ స్ప్రేలు వచ్చేసి ట్రిప్స్ మైట్స్ రాకుండా స్ప్రే చేస్తాం.
త్రిప్స్ మైట్స్ అంటే త్రిప్స్ మైట్స్ అటాక్ ఉంది దీంట్లో బాగానే.
అవును, ఉంది, బాగుంటుంది.
దీనికి ఎలాంటి మెజర్స్ తీసుకుంటారు సార్ మీరు?
మేము స్ప్రే తీసుకుంటాం, అంతా కాస్ట్లీగా స్ప్రే తీసుకుంటాము.
అంటే త్రిప్స్కి ఏం చేస్తారు సార్?
ట్రిప్స్కి వచ్చేసి సిమినోడిస్, గ్రేసియా ఇవి తీసుకుంటాము.
ఆ రెండు కాంబినేషన్ చేస్తారా?
కాంబినేషన్గాను చేస్తాము. మోనో ఇది గ్రేసియా కాంబినేషన్ చేస్తాము.
మోనో 36 SL, monocrotophos 36 SL బాగా పనిచేస్తుందా? Very good.
బాగా పనిచేస్తుంది అది. అది చేసుకుంటాము.
దీనికి ఫ్లవర్స్
ఇంకా ప్యాక్ చేస్తాము, కట్ చేసి కట్ చేసి.
మీరు కింద నుంచి మొక్కల్ని ఎలా కట్ చేసి పూలు పెంచుతారు? పూలు రావాలంటే బాగా ఎట్లా కట్ చేస్తారు?
పూలు రావాలంటే ఒకసారి కట్ చేసేద్దామంటే జస్ట్ 4 ఆకులు ఇడ్స్ కట్ చేస్తాం, 4 లీపిడ్స్ కట్ చేస్తాం.
అంటే జస్ట్ కింద నుంచి చూపిస్తా
4 లీపిడ్స్ ఇక్కడ కట్ చేసామంటే ఇక్కడ ఇంకా వచ్చేస్తుంది ఇది, ఇక్కడ ఇంకా వచ్చేస్తుంది ఇది.
అంతే. 4 లీవ్స్ కింద నుంచా పై నుంచా?
కింద నుంచే 4 లిప్స్ కట్ చేస్తామంటే ఇలా వస్తుంది. ఒక చెట్టులో 4 లిప్స్ కట్ చేస్తాం.
ఓకే, కింద నుంచి 4 ఆకులు నెక్స్ట్ మనం కట్ చేయాలి.
ఆ తర్వాత ఒక చెట్టులో 4 లిప్స్ ఇట్స్ కట్ చేస్తే 4 స్టెమ్ వస్తుంది. 4 స్టెమ్ ఇలా ఇలాంటి అవుతుంది.
ఇంకోటి.
లిప్ కట్ చేస్తాం ఇలా దిగువ 4 లిప్ కట్ చేసేస్తామంటే 4 లిప్ అలా కట్ చేసేస్తామంటే దాంట్లో 4 వస్తాయి, కింద ఇంకా 4 వస్తాయి,
అంటే కింద నుంచి ఇప్పుడు మనం అట్లా మనకి ఇట్లా మల్టిప్లై డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట.
మల్టిప్లై ఇట్లా ఎక్కువగా అవుతుంది.
సో ప్రతిదీ ప్రాక్టీస్. దాన్ని ఏమంటారు మీరు? ప్రూనింగ్ అంటారు దాన్ని. ఓకే,
తర్వాత 4 లీప్కి 4 వచ్చాయంటే ఒక చెట్టుకి 4 అవుతాయి, 4 వస్తాయి. ఇలా 4 కొమ్మలు వస్తాయి.
4 కొమ్మలు వస్తాయి.
4 కొమ్మలు చూడు ఇలా పూలు కాస్తాయి.
అవును.
ఈ మధ్యలో ఉండే పువ్వు తీసేస్తాం. మధ్యలో ఉండే పువ్వు తీసేస్తామంటే ఇవి 4 ఇవి ఇంగున్నే పూలంతా ఒకేసారి కాస్తాయి, ఓపెన్ అవుతాయి.
అచ్చా, మధ్యలో అంటే మధ్యలో అంటే ఇది కట్ చేయాలి, సెంటర్ బడ్ కట్ చేయాలి.
మధ్యలో పువ్వు ఒకటి తీసేస్తాం, సెంటర్ బడ్ కట్ చేసామంటే ఆ చుట్టుపక్కల ఉండేవంతా ఒకేసారి ఓపెన్ అవుతాయి. లేదంటే అది ముందుగా ఓపెన్ అవుతుంది, ఇవి అట్లే ఉంటాయి.
ఒకేసారి ఓపెన్ అవుతుంది. మనకి ఎక్కువ బడ్స్ రావాలంటే మనం సెంటర్ బడ్ని ఖచ్చితంగా దీన్ని డీబడ్డింగ్ చేయాలి.
డీబడ్డింగ్ చేయాలి.
డీబడ్డింగ్ చేస్తేనే మనకు కావాల్సిన
ఇక్కడ చేసిండాం చూడండి, కనబడుతుంది కదా.
ఎస్,
డీబడ్డింగ్ చేస్తే ఈ 4 ఒకసారి ఓపెన్ అవుతాయి.
ఇది డీబడ్డింగ్ చేయటం వల్ల దీన్ని మెయిన్ డీబడ్డింగ్ అంటాము.
అవునవును
దీని చుట్టూరు సోమని మొగ్గలు అనేవి మనకి ఆటోమేటిక్ కనపడుతున్నాయి.
అవును,
బట్ చాలా అల్టిమేట్గా ఫామ్ చాలా బాగా చేశాడు. మొగ్గలు ఉన్నాయి. ఎట్లా రేట్లు ఎట్లా ఉన్నాయి దీనికి? ఇంకా టెక్నికల్ ఏమైనా వర్క్ ఏమైనా ఉంది ఇన్ఫర్మేషన్ ఏమైనా?
రేట్లు ఇప్పుడు కొంచెం తక్కువ. చూస్తారా,
చెప్పు నాన్న.
హలో, ఇది చూడండి,
అచ్చా,
ఇది మదర్స్. దీన్ని ఇంకానే మేము మొక్కలు చేస్తాం, చేస్తాం అట్లే. న్యూ ప్లాంట్స్ ఇది మదర్స్ పెట్టుకొని దీన్ని ఇంకా తీసుకుపోయి నర్సరీలో వేసి రూటింగ్ వేసి చిన్న ప్లాంట్స్ తయారు చేసి అమ్ముకుంటాం. ప్లాంట్స్ కూడా అమ్ముతాం మేము, మొక్కలు కూడా అమ్ముతాం, మొక్కలు అమ్ముతాం మేము, చేస్తాం.
ఓకే. అంటే రైతులకి మామూలుగా నర్సరీ కూడా చేస్తూ ఉంటారు అనమాట. సో ఇవి మీరు మదర్ ప్లాంట్స్గా పెట్టుకున్నారు.
మదర్స్ ప్లాంట్గా పెట్టుకున్నాం. ఇది
ఓకే. సో ఈ మదర్ ప్లాంట్స్ ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి, ఏంటి దీని స్టోరీ?
ఈ మదర్ ప్లాంట్స్ వచ్చేసి ఇప్పుడు ఒక 1 మంత్ ఇంకా ఉంది. 1 month 50 days, 1 month ఇంకా ఉంది.
1 month. అంటే మీరు అక్కడి నుంచి కటింగ్స్ తీసి పెట్టుకుంటారా?
లేదు లేదు లేదు, ఇది తెచ్చుకొని పెట్టుకోండి మదర్స్.
ఇది ఎప్పటి నుంచో ఉంటుంది ఇది మీకు? ఇది ఎప్పటికీ ఉంటుంది ఇంకా.
ఎప్పటికీ ఉంటుంది. 6 మంత్ కంటే ఉంటుంది. 6 మంత్ దాకా, 6 మంత్
ఓకే. ఇప్పుడు అక్కడ ప్లాంట్స్ సపోజ్ నాటుకోవాలంటే ఎక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ నాటుకుంటా?
ఇక్కడ ఇంకా తీసుకెళ్ళి రూటింగ్లో వేసుకొని రూటింగ్ మళ్ళీ రూటింగ్ పౌడర్ వాడి దాంట్లో రూటింగ్ అయిన తర్వాత అయితే మేము ప్లాంట్స్ పూలు ప్రొడక్షన్కి వేసుకుంటాం.
రూటింగ్ పౌడర్ వాడి. Okay, true. ఆ rooting powder root dipping system చేయటం వల్ల మీకు ఎన్ని రోజుల్లో రూట్స్ వస్తూ ఉంటాయి?
15 days, 8 days ఇంకా 15 days ముందు వస్తుంది.
ఎక్కడ చేస్తారు? బయట చేస్తారా, లోపల చేస్తారా?
నర్సరీలో లోపల పోదాం, వెళ్దాం అక్కడ నర్సరీకి చూపిస్తారు.
సింపుల్. కానీ భలే చేస్తున్నావు అన్న. ఈ గడ్డి వచ్చింది కమ్మా, వీడ్స్ ఉన్నాయి కమ్మా, వీడ్స్ క్లియర్ చేయాలిగా.
తీస్తాం, వీడింగ్ తీయాలి అది. అప్పుడు కొంచెం తీసింది
సో ఇక్కడ కొంచెం కొంచెం దీనికి ఫంగల్ కూడా వస్తుందిగా, ఫంగల్ వచ్చింది ఇక్కడ, ఫంగల్ వచ్చింది కొంచెం అటాక్, సక్కింగ్ పెస్ట్ ఉంది, కొంచెం లైట్గా ఆడించుకోపోయినా.
మందు.